అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. నిన్న అద్భుతమైన విజయం, పాకిస్తాన్ పైన విజయం అద్భుతమైన విజయమే ఎప్పుడైనా కూడా. ఈ విజయం తర్వాత భారత జట్టు తీరు కేవలం మారిన భారత తీరును చూపించే విధంగా ఉంది. ఇది కొత్త భారతం అని బల్లగుద్ది చెప్పినట్టుగా ఉంది. కొంతకాలం క్రితం పాకిస్తాన్తో భారత్ తలపడినప్పుడు భారత జట్టు తీరు చాలా సాత్వికంగా, సౌమ్యంగా, ఒక చెంప కొడితే మరొక చెంప టైపులో ఉదాసీనంగా ఉండేది. అంపైర్లు చాలాసార్లు పాకిస్తాన్కు భయపడి భారత ప్లేయర్స్కి అవుట్ ఇచ్చేవారు. పాక్ ప్లేయర్స్ అవుట్ అయినా అవుట్ ఇచ్చేవారు కాదు. అలా ఎలా జరిగినా మన క్రికెటర్లు పాకిస్తాన్ జట్టు వెనక ఏదో అజ్ఞాత పిశాచ శక్తి ఉంది అన్నట్టుగా భయపడుతున్నట్టుగా ఆడి వెనక్కి వచ్చేవారు. చాలా కాలం నుండి ఈ తీరు మారింది. భారత్ తీరు మారింది. ఎవరికీ తగ్గే సవాల్ లేదు అన్నట్టుగా మారింది. మా ముందు మీరు ఒక గడ్డి పోచ, మీకు మేము భయపడేదేమిటి అనే విధంగా మారింది. మిమ్మల్ని చూసి మేము కాదు, మమ్మల్ని చూసి మీరు తగ్గాలి. మీరు ఒక్కటి అంటే మేము నాలుగు అంటాం. మమ్మల్ని మీరు బ్యాటుతో గాని, మాటతో గాని, తూటాతో గాని దేనితో కూడా తట్టుకోలేరు అనేది చూపించారు. భారతదేశ ప్రజలు, ముఖ్యంగా యువత మారిన తీరు ఆసియా కప్లో మన క్రికెటర్స్ ప్రదర్శించి చూపించారు. భారత జోలికి వస్తే ఆపరేషన్ సింధూర్ పేరుతో ఎలా ఉతికి ఆరేశామో అలాగే ఎక్కడైనా ఆరేస్తాం, ఏ నయా భారత్ హై అంటూ తమ ప్రవర్తనతో తెలియజేశారు. ఆబ్వియస్లీ ఇలాంటి ఆటకు సంబంధం లేని చెత్త ప్రదర్శన ముందుగా పాకిస్తానే ప్రదర్శించి ఆపరేషన్ సింధూర్లో భారత జెట్స్ని కూల్చేశాం అన్న విధంగా బ్యాట్తో షాబాద్ ఖానే అనతడు మొదట డ్రామా చేశాడు. ఆపరేషన్ సింధూర్లో తుక్కు కింద ఓడిపోయారు. ఈ మ్యాచ్లో కూడా ఓడిపోయారు. ఓడిపోతూ ఓడిపోతూ కూడా ఇతను భారత విమానాలను ఇలా కూల్చాం అన్నట్టుగా బ్యాటుతో విన్యాసం చేశాడు. ఇలా కింద పడ్డా నాదే పైచేయి అని, బురదలో పడ్డా ఇది మడ్బాత్ అని ఫోజు కొట్టడం పాకిస్తాన్కి వచ్చినట్టుగా మరింకే దేశానికి కూడా రాదు. తర్వాత అదే మ్యాచ్లో మన భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఫార్మాలిటీగా ఓడిన జట్టుకు ఇవ్వాల్సిన షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండానే డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చేసి పాకిస్తాన్ లాంటి టెర్రరిస్ట్ దేశంతో షేక్ హ్యాండ్ ఏమిటి అన్నట్టుగా షాకిచ్చాడు. ఇదంతా చాలా పెద్ద వైరల్ విషయమైంది. ఇది మీ అందరికీ తెలిసిందే. ఇక నిన్న జరిగిన ఫైనల్ మ్యాచ్ అయితే నరాలు తెగే ఉత్కంఠను క్రియేట్ చేసింది. ఏసియా కప్లో భారత్ ఆడిన ప్రతి మ్యాచ్లో తన బ్యాటుతో చుక్కలు చూపించిన అభిషేక్ శర్మ ఈ ఫైనల్ మ్యాచ్లో మాత్రం కేవలం ఐదు పరుగులకే అవుట్ అవడంతో చూస్తున్న ప్రేక్షకుల తలపై ఐస్ వాటర్ కుమ్మరించినట్టయింది. తర్వాత వెంట వెంటనే ఒక్క పరుగు చేసి సూర్యకుమార్ యాదవ్, పన్నెండు పరుగులు చేసి శుభ్మాన్ గిల్ వీరు కూడా అవుట్ అవడంతో ఇంతదాకా వచ్చి వచ్చి ఈ పాకిస్తాన్ చేతిలో ఫైనల్లో దెబ్బ కొట్టారేమిట్రా, ఇక ఈ మ్యాచ్ని రక్షించేదెవరు అని ప్రేక్షకులు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు వచ్చాడు మన తెలుగు కుర్రాడు తిలక్ వర్మ.
అదిరిపోయే గేమ్ ప్లే చేశాడు. మ్యాచ్ చివరిదాకా నిలబడి మ్యాచ్ విన్నర్ అయ్యాడు. మొత్తం మీద మ్యాచ్ భయంకరమైన ఉత్కంఠతతో చివరిదాకా కొనసాగింది. ప్రతి ఓవర్ గెలుపు సాధ్యమా అనే విధంగా సాగి చివరికి విజయ కిరీటాన్ని భారత్కి అలంకరించారు. అయితే ఈ మ్యాచ్ ఎంత ఉత్కంఠతతో సాగిందో మ్యాచ్ తర్వాతి పరిణామాలు అంతకంటే ఎక్కువ ఉత్కంఠతతో సాగాయి. ఒకసారి నేను ఈ మ్యాచ్కు సంబంధించిన ఆరు వివాదాలను గురించి వివరిస్తాను చూడండి. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు వివాదాలున్నాయి చూడండి. ఈ వివాదాలు ఏమిటి, వీటి వెనక భారత స్ట్రాటజీ ఏమిటి అన్న చాలా చాలా ఆసక్తికరమైన వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మొదటి వివాదం, మ్యాచ్ స్టార్టింగ్లో టాస్ వేసిన తర్వాత రెండు జట్ల కెప్టెన్స్ షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. కానీ అది జరగలేదు. ఇలా జరగడం దీంతో మూడవసారి. మొత్తం మూడు మ్యాచుల్లో కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకోలేదు ఈ రెండు జట్ల కెప్టెన్లు. షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం గురించి భారత జట్టు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇదివరకే క్లారిటీ ఇచ్చాడు. ఇది మా జట్టు అండ్ ప్రభుత్వం కూడా కలిసి తీసుకున్న నిర్ణయం అంటూ. కారణం ఏమిటో మనకు తెలియనిది కాదు కదా. పహల్గాంలో పాకిస్తాన్ తీవ్రవాదులు చేసిన దారుణం, ఆ తర్వాత పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను భారత్ ధ్వంసం చేయడం, తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ని కొన్ని గంటల్లోనే చిత్తుగా ఓడించడం అన్నీ తెలిసిన విషయాలే. అయితే ఈ ఉగ్రవాదుల విషయంగా ఆపరేషన్ సింధూర్ ఆన్లోనే ఉంది అంటూ చాలాసార్లు మన నాయకులు చెప్తూ వస్తున్నారు. మళ్లీ పాకిస్తాన్ ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడినా మళ్లీ మేం దాడి చేస్తాం ఆ విధంగానే అంటూ భారత ప్రభుత్వం పదే పదే ప్రకటిస్తోంది. ఈ సమయంలో పాకిస్తాన్తో క్రికెట్ తప్పలేదు కాబట్టి ఒక శత్రువుతో ఎలా డీల్ చేయాలో అలా చేశారు. షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. రెండవ వివాదం, రెండు జట్లు కూడా మ్యాచ్ ప్రారంభానికి ముందు జాతీయ గీతాలాపన సమయంలో ఒక దేశం యొక్క జాతీయ గీతం ఆలపిస్తున్నప్పుడు మరొక దేశం వారు గౌరవంగా నిబద్ధతతో ఉండాలి. కానీ భారత జాతీయ గీతం ఆలపిస్తున్న సమయంలో పాకిస్తాన్ బౌలర్లు షహీన్ ఆఫ్రిది, హారిస్ రౌఫ్ ఇద్దరూ కూడా మాట్లాడుకున్నారు. ఇది మన జాతీయ గీతానికి జరిగిన అవమానం. మూడవ వివాదం, భారత విజయం తర్వాత భారత్ ట్రోఫీని తీసుకోవడానికి నిరాకరించింది. ట్రోఫీని ప్రజెంట్ చేసే స్థానంలో పాకిస్తాన్కి చెందిన మొహిసినా నఖ్వీ ఉన్నాడు. ఒక పాకిస్తానీ చేతి నుండి మేము ట్రోఫీని తీసుకోమంటూ నిరాకరించారు భారత ప్లేయర్స్. ఇక నాలుగవ వివాదం, మొహిసిన్ నఖ్వీ తప్పుకుని మరొకరి చేత ట్రోఫీని ఇప్పించవచ్చు. కానీ ఇతను ఏం చేశాడంటే ఈ సందర్భంగా ఒక ఏలియన్ లాగా ప్రవర్తించాడు. ట్రోఫీని పట్టుకుని ఎవరికి ఇవ్వకుండా తనే పట్టుకుని ఇంటికెళ్ళిపోయాడు. ఇది నాలుగవ వివాదం. ఇక ఐదవ వివాదం, శుభ్మన్ గిల్ అవుట్ అయిన తర్వాత పాకిస్తాన్ బౌలర్ హరీష్ రౌఫ్ భారత జట్స్ని మేం కూల్చాం అంటూ యాక్ట్ చేసి చూపించాడు. దీని తర్వాత పది పదిహేను ఓవర్ల మధ్య ఇతను బౌలింగ్ చేస్తున్నప్పుడు నాలుగు ఓవర్లలో నలభై ఎనిమిది పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీసినప్పుడు ప్రేక్షకుల గ్యాలరీ నుండి బూ అంటూ బూయింగ్ చేశారు. తర్వాత కోహ్లీ కోహ్లీ అని కోహ్లీని గుర్తు చేస్తూ అరిచారు. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇతని ఓవర్లోనే కోహ్లీ ఒకేసారి రెండు సిక్సర్స్ని కొట్టారు. సో దీనిని గుర్తు చేస్తూ బూయింగ్ చేశారు ప్రేక్షకులు. ఇక ఐదవ వివాదం, టాస్ వేసే సమయంలో రెండు జట్లకు వేర్వేరుగా ప్రజెంటర్స్ ఉండడం. సాధారణంగా ఒకే ప్రజెంటర్ దీనిని నిర్వహిస్తూ ఉంటాడు. కానీ ఈసారి భారత్కి రవిశాస్త్రి, పాకిస్తాన్కి వాకార్ యూనిస్ ప్రజెంటర్స్గా ఉన్నారు. సో ఇది కూడా సోషల్ మీడియాలో ఒక వివాదం అయ్యింది. తర్వాత ఆరవ వివాదం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ట్వీట్. ఆయన ఫైనల్లో భారత విజయం తర్వాత టీంకు అభినందనలు చెబుతూ క్రీడా మైదానంలో అయినా ఆపరేషన్ సింధూర్లో అయినా ఫలితం ఒక్కటే, భారతదేశం గెలిచింది అంటూ పోస్టు పెట్టారు. అన్నింటికంటే ఇప్పుడు ఇది అతిపెద్ద వివాదం అయింది. పాకిస్తానీలు అయితే ఎలాగూ ఈ కామెంట్ని విమర్శిస్తారు, కానీ పాకిస్తానీల కంటే ఎక్కువగా మన కాంగ్రెస్ వారు, ప్రతిపక్షాల వారు ఇప్పుడు ఈ పోస్టుని విమర్శిస్తున్నారు. సో మోడీ గారి ఈ కామెంట్ ఈ విధంగా చాలా పెద్ద వివాదం అయింది. ఇలా వివాదాలతో మొదలై వివాదాలతో మిగిసింది Asia Cup twenty twenty five tourney. చివరికి ట్రోఫీ లేకుండానే మన భారత క్రికెటర్లు సెలబ్రేట్ చేసుకున్నారు. ఏఐతో సృష్టించిన ట్రోఫీతో ఇలా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే మోడీ గారి పోస్టు అయినా, భారత టీం పాక్ టీంకి షేక్ హ్యాండ్ ఇవ్వకపోయిన విషయంగానైనా, వివాదం ఏదైనా ఇదంతా అనాలోచితంగా అర్థం లేకుండా చేసింది కానే కాదు. భారత్ ఒకప్పటి భారత్ కాదు, నయా భారత్ అని చెప్పడం కోసం పాకిస్తాన్ ఎలాంటి దేశం, పాకిస్తాన్ తరఫున ఆడే ప్లేయర్స్ కూడా మైదానంలో ఎలా మనల్ని, మన దేశాన్ని ట్రోల్ చేస్తున్నారు, ఓడిపోయి కూడా తామే గెలిచామని ఎలా చెప్పుకుంటున్నారు అనేది ప్రతి ఒక్కరికి అర్థం కావాలని ఈ విధంగా చేశారు. ముఖ్యంగా యువతకు పాకిస్తాన్ మన శత్రు దేశం అనే విషయాన్ని అర్థమయ్యేలాగా చేశారు. ఎందుకంటే పహల్గాంలో హిందువులను వేరు చేసి చంపిన సంఘటన ఎంత దారుణమైనది, ఈ దారుణం మర్చిపోకూడదు అని ఈ మ్యాచ్ల ద్వారా చెప్పడం ఉద్దేశంగా కనబడుతోంది. యువతలో దేశభక్తి పెంచేలా పాకిస్తాన్ ప్రేమికుల పట్ల మన పక్కనే ఉండి పాకిస్తాన్కి జైకొట్టే వారిని గుర్తించడానికి ఇదంతా ఉపయోగపడుతుంది. శత్రువుని శత్రువులాగా ట్రీట్ చేయకుండా మనం అమాయకంగా వారిని గౌరవిస్తే శత్రువు తానే గెలిచానని, మన విమానాలనే కూల్చానని అంటున్నాడు. అందుకే ఇకపై భారతీయులు అమాయకులు కాదు. ట్రోల్ చేస్తే ట్రోల్ చేస్తాం, స్లెడ్జింగ్ చేస్తే డబుల్ స్లెడ్జింగ్ చేస్తాం, తోకలేపితే కట్ చేస్తాం. ఈ విధంగా పాకిస్తాన్ పట్ల ప్రతి ఒక్క యువకుడు, యువతి కూడా అలర్ట్గా ఉంటారు, అర్థం చేసుకుంటారు. ఇందుకోసం క్రికెట్ ప్లేయర్స్ పాక్ ప్లేయర్స్ని ఈ ఏసియా కప్ టోర్నీలో ఢీకొట్టిన తీరు ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈ టోర్నీ ముగిసింది. దీని వెనక ఇంత అర్థం ఉంది అని నేనైతే అనుకుంటున్నాను. మరి మీకు కూడా ఇదే విధంగా అనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.